హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి ప్రస్తుతం ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది చూడండి. ఈ వీడియోలో మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను, వీటిని ఇలా షఫల్ చేస్తున్నానండి. ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ ఏ విధానంగా వస్తే అదే విధానంగా ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck justice వచ్చిందండి. మరి జస్టిస్ ఎవరికి చేస్తారు మీ యొక్క వ్యక్తి చూద్దాం. మీకా, థర్డ్ పార్టీ వారికా? వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు. అంటే ఫాస్ట్ వెనక జీవితము, అంటే గడిచిపోయిన జీవితం వైపు మీ యొక్క వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. అంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర సిచ్యువేషన్స్ అంతా బాగోలేవు. వాళ్ళిద్దరి మధ్యలో కాన్ఫ్లిక్టులు, గొడవలు, అబ్యూజ్ మాటలు, నిందించుకోవడం, అంటే ఇప్పుడు ఒకరు గొప్పలు ఒకరు చెప్పుకునే వాళ్ళు ఇద్దరి మధ్యలో చాలా అడ్జస్ట్మెంట్, సఖ్యత ఉండే వాళ్ళలో గొడవలు రావడము, దానివల్ల మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీని కూడా చీటింగ్ చేస్తూ ఉన్నాడని మీ యొక్క వ్యక్తి థర్డ్ పార్టీని చీట్ చేసి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ మీ జీవితంలోకి మీ వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారు. అది తన ఫ్యామిలీ అయినా, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్నా, తన కెరీర్లో లీనమైపోయినా, ఎక్కడ ఏది ఏ సిచ్యువేషన్ మీరు తీసుకున్నా ఎక్కడైతే ఉన్నారో స్ట్రక్ అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ మీ జీవితంలోకి మీ వ్యక్తి అయితే రాబోతూ ఉన్నారండి. తను ఇప్పుడు ప్రజెంట్ స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఎన్నో ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. మీరు లేకుండా కూడా ఆ వ్యక్తి అయితే ఉండలేకపోతూ ఉన్నారు. దానివల్ల అంటే ఆ వ్యక్తికి ఇప్పుడు జీవితం దినదిన గండంగా గడవడంగా సాగుతూ ఉంది. అంటే తనకి ఎవరు కేర్ చూపెట్టే వాళ్ళు లేరు. ఇతరులు ఎక్కువగా పీడిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ యొక్క బాధలు ఎక్కువగా అవుతున్నాయి. వాళ్ళు ఇతర ఈ వ్యక్తిని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పీడిస్తూ ఉన్నారు. అంటే సరి అయిన తిండి లేక, నిద్ర లేక, అన్నీ ఉన్నా అంగట్లో శని ఉంటుంది అని అంటారు కదా, ఆ పర్పస్లో మీ యొక్క వ్యక్తి జీవితం అయితే అయిపోయింది. దానివల్ల కూడా ఈ పర్సన్ చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. పని వేళలో కూడా అంటే వర్క్ ప్లేసెస్లో కూడా ఒంటరిగా ఉంటున్నారు. ఎవరితోటి కలిసిమెలిసి ఒక మంచి పర్సన్ లాగా ఉండడం లేదు. దీన్ని బట్టి ఈ మూడు కార్డ్స్ని బట్టి థర్డ్ పార్టీ దగ్గర తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి, కాని వాళ్ళు వేరే వాళ్ళకి కనెక్ట్ అవుతారు. ఎందుకనంటే కొందరు వ్యక్తులు థర్డ్ పార్టీ దగ్గర ఎంజాయ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎవరి ఎనర్జీసో కానీ వాళ్ళైతే పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. మీ యొక్క వ్యక్తి విపరీతమైన బాధలో అయితే ఉన్నారు. ఆ బాధ ఇక దేవుడికి తప్ప ఇంకా ఎవరికి తెలియదు అనే విధంగా ఉన్నారు. కానీ మీ జీవితంలోకి రాకుండా ఉండడానికి కూడా కొందరు వ్యక్తులు ఆపుతూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఏం చేస్తే నా పరిస్థితి బాగుంటుంది, నేను నా ముందు ఉన్న అంటే ఇప్పుడు తన ముందు ఉన్నది ఎట్లా అంటే ఒక మహాసముద్రం లాగా కనబడుతుంది. దీన్ని నేను దాటుతానా, దాటేసి మళ్ళీ నా పర్సన్ని నేను రీచ్ అవుతానా అని ఆ పర్సన్ చూస్తూ ఉన్నాడనమాట. అంటే మిగతా జీవితాలకి తన జీవితానికి కంపారిజన్ చేసుకుంటూ ఉన్నాడు. అంటే వేరే వ్యక్తులతోటి ఇప్పుడు మీ వ్యక్తి పోల్చుకుంటూ ఉన్నాడు. అంటే సరి అయిన జీవితాలను చూసినప్పుడు నా జీవితం ఎందుకు ఇలా అయింది, అందుకు రీజన్ ఏంటి, నేనా లేదంటే నా యొక్క వ్యక్తా, లేకపోతే నేను దేన్ని ఆశించి వచ్చాను, నా నుంచి ఇతరులు ఏం ఆశిస్తూ ఉన్నారు అనే విధంగా తన లోపల ఒక రియలైజేషన్ అనేది వచ్చిందండి. మీ వ్యక్తికి మీకైతే ఆ ఇద్దరికి కూడా లాంగ్ డిస్టెన్స్ అనేది ఏర్పడైతే ఫైవ్ ఇయర్స్ ఎబో అవుతుంది. అంటే మీరిద్దరు కూడా మీరేమో ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ లేదంటే త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన స్పేస్ కాదు ఇది. చాలా ఇయర్స్ నుంచి వచ్చిన పెయిన్. అందువల్లనే ఇంత పెయిన్ఫుల్ అనేది ఉంది. ఇప్పటి నుంచి వచ్చిన గ్యాప్ అనేది అయితే కాదు. దానివల్ల కూడా మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది నా పరిస్థితి, నేను ఈ సముద్రాన్ని దాటగలుగుతానా, మళ్ళీ నా పర్సన్ని రీచ్ కాగలుగుతానా, నేను ఎందుకు ఇలా చేసుకున్నాను, ఇప్పుడు నా బ్రతుకు నడిసంద్రమున నావా అనేలాగా అయిపోయింది అని కూడా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. డబ్బు కోసం ఆశపడ్డాను నేను అంటే ఇప్పుడు ఇప్పటికి కూడా తన లోపల స్వార్థ బుద్ధి అనేది ఉంది. అంటే థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్, డబ్బు, లస్ట్ ఆశించి నేను వెళ్ళాను అనే విధంగా ఒప్పేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ కూడా సిచ్యువేషన్ అనేది కొనసాగుతుంది.
మూన్ కార్డ్ వచ్చింది. ఆ వ్యక్తి ఉన్న ఆ లైఫ్లో ఉన్న వాళ్ళు, తన చుట్టూతల ఉన్న వాళ్ళు ఎప్పుడు గొడవలు, తిట్టుకోవడం, నిందించుకోవడం, అంటే వీళ్ళ మధ్యలో ఆస్తి తగాదాలు కూడా చాలా చూపిస్తూ ఉన్నాయండి. ఈ వ్యక్తి మీ యొక్క వ్యక్తిని హ్యాండిల్ వీళ్ళు చేయలేకపోతూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ వారు కూడా మీ వ్యక్తిని కంట్రోల్లో పెట్టలేకపోతూ ఉన్నారు. అంటే తనకి ఉన్న స్వార్థం ముందు థర్డ్ పార్టీ వాళ్ళు దిగదుడిపే మీ యొక్క వ్యక్తి స్వార్థం ముందు అనే విధంగా ఎనర్జీస్ అయితే ప్రజెంటేషన్ అయితే రిప్రజెంటేట్ అయితే చేస్తూ ఉన్నాయండి. తనకి ఎక్కువ స్వార్థం అనేది ఉంటుంది. అంటే థర్డ్ పార్టీ కంట్రోల్లో పెట్టుకోవాలని ప్రయత్నం చేసిన మీ వ్యక్తి వాళ్ళకి అక్కడ హోల్డ్ అయితే కాబడి ఉండలేరు. అంటే వాళ్ళకే పెయిన్ అనేది ఇస్తున్నారు. తను పెయిన్ అనుభవిస్తున్నారు మీకు చేసిన కర్మకి. కానీ ఇంకా కూడా ఎక్కువ ఈ వ్యక్తి వాళ్ళకి రిటర్న్లో ఇస్తూ ఉన్నారనమాట. అంటే గతంలో లవ్ అండ్ కేర్ ఇచ్చిన ఈ పర్సనే తన యొక్క స్వార్థ బుద్ధి, డబ్బు తన పట్ల తనకున్న యావ అన్నీ చూపిస్తూ ఉన్నారు. తను ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే తను తపస్సు చేసుకునే ఒక యోగిలాగా ఉంటున్నారు మీ యొక్క వ్యక్తి. డబ్బు అనేది మేకింగ్ అనేది చాలా జాగ్రత్తగా కూడబెట్టుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు. తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన లైఫ్లో ఉన్న పేరెంట్స్ అయినా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయినా ఆస్తుల కోసం ఎన్నో అంతర్యుద్ధాలు అయితే జరుగుతాయండి కుటుంబీకుల మధ్యలే. బయటి వ్యక్తులతోటి తక్కువ కంటే కూడా ఫ్యామిలీ నుంచి ఎక్కువగా గొడవలు అనేటివి అయితే జరుగుతాయి. దానివల్ల ఆ సిచ్యువేషన్ని మీ వ్యక్తి హ్యాండిల్ చేయలేకపోతూ ఉన్నారు. వ్యక్తి హ్యాండిల్ చేయలేకపోయినా అలాగని కంట్రోల్ తప్పడం లేదు. ఎంత పెయిన్ ఉన్నా తన ఇన్నర్గానే దాచిపెట్టేసుకుంటూ ఉన్నారు. బయటికి మాత్రం తను ఎప్పుడు ఎలాగ ఉంటారో అలాగే యాటిట్యూడ్ తోటే ఉంటున్నారు. సైలెన్స్ అనేది ఎక్కువ బిహేవ్ చేస్తూ ఉన్నారు. చాలా సైలెన్స్గా, అంటే తను ఏం చేయదలుచుకున్నాను అని తన ఇంటెన్షన్స్ అయితే ఏ ఒక్కరికి కూడా చెప్పడం లేదు. అంటే ఫ్యామిలీకైనా, థర్డ్ పార్టీకైనా, తన వర్క్ ప్లేసెస్లో ఎక్కడ ఉన్నా కూడా ఇది నా జీవితం అని ఏ ఒక్క వ్యక్తికి కూడా చెప్పడం లేదు. కానీ తన మనసులో మాత్రం ఇప్పుడు మిమ్మల్ని ఆరాధిస్తూ ఉన్నారు. మీ వైపు చూస్తూ ఉన్నారు. ఎలా రీచ్ కావాలని, ఈ ఇప్పుడు మీ మధ్యలో ఉన్న అడ్డుగా ఉన్న ఒక బ్రిడ్జ్ లాంటిది ఎలా దాటాలి, మీకోసం మనీ మేకింగ్ అనేది చేస్తూ చేస్తూ ఉన్నారు. అంటే మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీ జీవితంలోకి వచ్చి మీకు ఒక నమ్మక ద్రోహం, హార్ట్ బ్రేక్, ఒక బంధం పేరు చెప్పి మోసం అనేది చేశారన్న రిగ్రెట్ ఫీల్ తనలో ఉంది. అంటే మోసం చేసే వాళ్ళకి వాళ్ళకంటే ఇంకా అధికంగా మోసం చేసే వాళ్ళు దొరికితేనే సెటరేట్ అవుతారండి. మీరు జెన్యున్గా ఉన్నారు. తనకి ఏమాత్రం ప్రేమ, అభిమానము, లవ్, కేర్, డబ్బు ఏది తగ్గివ్వలేదు. మీరు అడగగానే తనకి అన్నీ ప్రొవైడ్ చేసేవాళ్ళు. మిమ్మల్ని తను టేక్ it గ్రాంటెడ్గా తీసుకున్నారు. కానీ మీరు తనని పువ్వుల్లో పెట్టుకొని చూసుకున్నారండి. వ్యూవర్స్ అయితే మీ యొక్క ప్రేమని కాలేదనుకొని వాళ్ళు స్వార్థ బుద్ధి అనేది చూపెట్టి వెళ్ళి ఇప్పుడు రకరకాల సిచ్యువేషన్స్ అనేటివి తాను చూస్తూ మీకు చూపెట్టడం అనేది జరిగింది. అంటే ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం చెడు మాటలు ఇతరుల వ్యక్తులు ఏదన్నా చెప్తే కూడా పట్టుకుంటారు. అలాంటి నేచర్, ఎవరు ఏది చెప్తే అది వినే స్వభావం. దానివల్ల కూడా తన యొక్క జీవితాన్ని అంటే చేజేతులారా స్పాయిల్ అనేది చేసుకోవడం అనేది జరిగింది. ఆలోచిస్తూ ఉన్నారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని వదిలేయాలన్న ఆలోచనతోటి ఉన్నారు. దూరంగా ఉండి చూస్తూ ఉన్నారు మిమ్మల్ని. నేను వెళ్తానా నా పర్సన్ని, మా లైఫ్ బాగుంటుందా, మేము గతంలో లాగా ఉంటామా అనే విధంగా తాను ఆలోచిస్తూ ఉన్నారు. విపరీతంగా ప్రేమిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ పట్ల ఎలాంటి ఇంట్రాక్షన్ అంటే ఇంట్రెస్ట్ కానీ, ఎఫెక్షన్ కానీ, ప్రేమాభిమానాలు కానీ లేవు. అంటే ఇప్పుడు మనసు ఒక చోట, తను ఒక చోట ఉంటుంది. మీ దగ్గర ఉన్నప్పుడు తను మీ దగ్గర ఉండేది, మనసు థర్డ్ పార్టీ చుట్టూతో తిరిగేది. ఇప్పుడు అలాగే థర్డ్ పార్టీ దగ్గర ఉంటూ మీ యొక్క పర్సన్ యొక్క మనసు మొత్తం మీ చుట్టూతో తిరుగుతుంది. మీ లైఫ్లోకే రావాలనుకుంటున్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుందని తనైతే ఫీల్ అవుతున్నారు. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి. మీ వ్యక్తితోటి మీకు ఎన్నో సంవత్సరాల నుంచి గ్యాప్, స్పేస్ అనేది వచ్చినా కూడా మీ మధ్యలో ఉన్న బ్లాకేజెస్ అయితే ఇకపైన ఎండ్ కాబోతూ ఉన్నాయి. తనకి మీకైతే రీయూనియన్ అనేది జరుగుతుంది. వన్ ఇయర్లో ఎగ్జాక్ట్లీగా జరుగుతుంది. ఇంతకు మించి ఎక్కువ పట్టే ఛాన్సెస్ అయితే లేవండి. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా మీకు మీ వ్యక్తికి రీయూనియన్ అనేది జరుగుతుంది. కొన్ని పరిస్థితుల వల్ల ధైర్యం అనేది చేయలేకపోతూ ఉన్నారు. అయినా కూడా వాటన్నిటిని let go చేసేసి ఏ వాళ్ళందరినీ తన చుట్టూ ఉన్న వాళ్ళని మోసం చేసైనా మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. ధైర్యం తెచ్చుకొనైనా కూడా మీ లైఫ్లోకే వస్తారు, మీతోటే ఉంటారు. థర్డ్ పార్టీనే చీటింగ్ చేస్తూ ఉన్నారు. మీకోసం వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ థర్డ్ పార్ అంటే థర్డ్ పార్టీయే అలసిపోయేలాగా మీకు ఎలాగైతే చెమటలు పట్టించారో చుక్కలు చూపిస్తూ థర్డ్ పార్టీయే వెళ్ళు, నీవు నీవు వద్దు, నీతోటి జీవితం వద్దు అనేలాగా ఆ థర్డ్ పార్టీ వారు చెప్పాలని వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు. అంటే కొందరికి ఇక్కడ ఎక్కువగా ఫ్యామిలీ ప్రజెంటే అంటే రిప్రజెంటేట్ అవుతుందండి. వాళ్ళు ఏంటంటే ఈ వ్యక్తి వెళ్ళి మీతోటి ఉంటే మళ్ళీ వాళ్ళని మిస్ చేసుకుంటే నీకు ఆ పర్సన్ ముఖ్యమైపోయింది కానీ మేము కాదా అనే విధంగా అనేలాంటి స్టేజ్కి అయితే వచ్చేసారు. దానివల్ల ఈ వ్యక్తి ఏమంటూ ఉన్నారంటే నాకు ఇప్పటికిప్పుడు నేను రాలేను, నాకు అంత ధైర్యం లేదు. ఎందుకనంటే వాళ్ళ యొక్క ఎనర్జీస్కి ఈ వ్యక్తి భయపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తే చీటింగ్ చేస్తున్నారు, చీటర్ అంటే వాళ్ళతోటి వండుకుంటూ వాళ్ళనే బదనం చేస్తూ ఉన్నాడు. అయినా కూడా నాకు ధైర్యం లేదు అని అంటున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి ఎవరి వ్యక్తో ఎవరి ఎనర్జీసో కానీ కొంచెం వింత మనిషి అండి మీ యొక్క మనిషి అయితే. కన్యారాశి అండి. రాశుల పరంగా చూసినట్లయితే మిథున రాశి, సింహరాశి, మేషరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, తులారాశి ఇవి రావడం అయితే జరిగింది. లెటర్స్ వైజ్గా J letter, Y letter, K letter, E letter, F letter, C letter, D letter, N letter, Z letter ఇవి రావడం అయితే జరిగింది. లెటర్స్ అయితే చాలా తక్కువగా వచ్చాయండి. తన లోపల ఎంతో కోపము, ఫ్రస్ట్రేషను, డిప్రెషన్ ఉన్నా కూడా తనైతే అణగదొక్కు వేసుకొని ఉంటున్నారండి మీ వ్యక్తి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్గా చూసినట్లయితే థర్టీ వన్ వచ్చిందండి. Ten, twenty five, twenty two, twenty seven, thirteen, eleven, nine, nineteen, three, fifteen, twenty one, thirty, sixteen, seventeen, twenty four, twenty, twelve. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. అబెండెన్స్, మీ లైఫ్లోకి అబెండెన్స్ అంటే అన్నిటినీ కూడా మీరు తిరిగి పొందగలుగుతారు. మీకు దేనికి కూడా లోటు అయితే ఉండదని వ్యూవర్స్కి అయితే మెసేజ్ వచ్చిందండి. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో ఉండండి. పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు వేచి ఉండండి. అంటే మీ వ్యక్తి వెళ్ళిపోయారు కదా, మీరు కొంతకాలం నుంచి డిప్రెషన్లో ఉండడం, మీకు అది ఇప్పటికిప్పుడు తనతోటి మీకు రీయూనియన్ కావాలంటే కాదండి, అది మీకు ఎప్పుడు కావాలో అప్పుడే కావడం అనేది జరుగుతుందండి. ఫర్గివ్నెస్, మీరు మీకు ద్రోహం చేసిన వాళ్ళని కూడా క్షమించి వదిలేయండి. Not the right time, మీకు కరెక్ట్ టైం కాదు అని వస్తుంది. ఇన్ the near future, మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. Listen to your intuition, me intuition చెప్పింది ఫాలో కండి. అన్లైక్లీ, మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయని ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది అని మీకు యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీకు ఈ టైం ఒరాకిల్ కార్డులో కూడా మీ యొక్క వ్యక్తితోటి ఎంత పీరియడ్ లోపు మీకు రాశుల వారి పరంగా రీయూనియన్ అనేది జరుగుతుంది అనేది చూద్దాం. ఏ ఏ వ్యక్తులకు ఎంత పీరియడ్ అనేది చూపిస్తుంది అనేసి. విత్ ఇన్ లెవెన్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. మేషరాశి వాళ్ళకి మీకు లెవెన్ మంత్స్ పీరియడ్ అయితే చూపిస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి అప్ టు ఫైవ్ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. మీకు ఒక ఫైవ్ వీక్స్లో మీ పర్సన్ నుంచి మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి ఆఫ్టర్ టూ వీక్స్ అని రావడం అయితే జరిగిందండి. కర్కాటక రాశి వాళ్ళకి విత్ ఇన్ వన్ వీక్ అని రావడం అయితే జరిగింది. అలాగే సింహరాశి వాళ్ళకి your work is delayed అని రావడం అయితే జరిగింది. అలాగే కన్యా రాశి వాళ్ళకి, వర్గో వాళ్ళకి on date six fifteen twenty four of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే తులారాశి లిబ్రా వాళ్ళకి in next one week you will get the solution అని రావడం అయితే జరిగిందండి. వృశ్చిక రాశి స్కార్పియో వాళ్ళకి మోర్ దాన్ వన్ ఇయర్ అని రావడం అయితే జరిగింది. అలాగే ధనస్సు రాశి on date three twelve twenty one thirty of this or next month అని రావడం అయితే జరిగింది. అలాగే మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి on date one ten nineteen twenty eight of this or next month అని రావడం అయితే జరిగిందండి. అలాగే కుంభరాశి అక్వేరియస్ వాళ్ళకి ఇన్ ఫిఫ్టీన్ డేస్ అని రావడం అయితే జరిగింది. అలాగే మీనరాశి వాళ్ళకి on date two eleven twenty twenty nine of this or next month అని రావడం అయితే జరిగింది. మీకు ఈ పాయింట్స్ థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజినేట్ కాని పాయింట్స్ లీవ్ చేయండి, వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ప్లీజ్ do subscribe, ఛానల్ని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.